కొలొస్సీ సంఘంలో మీరు అది చేయొద్దు, ఇది చేయొద్దు, అది చేయాలి, ఇది చేయాలని ఏదో చెప్తున్నారు. అంటే పౌలు ఏమంటాడంటే మీకు జీసస్ క్రైస్టే ఉన్నాడు, ఇవన్నీ ఎందుకు మీకు వదిలిపెట్టాడు అన్నాడు. ఈ తత్వజ్ఞానాలన్నీ పక్కకు నెట్టేయమని చెప్తున్నాడు. అది అసలు ఇదంతా చెప్పడానికి గల కారణం. అప్లికేషన్ సైడ్ ఏంటంటే ఎందుకు చెప్పాడు పౌలు ఈ మాటలంటే, ఇట్లా దొంగ బోధ బోధించే వాళ్ళు కొలొస్సీ సంఘంలోకి వస్తున్నారు, వాళ్ళ విషయము జాగ్రత్తగా ఉండండి చెప్తున్నాడు. సో మీరు అడుగుతారు, పాస్టర్ గారు కొలొస్సీ సంఘంలో ఉన్న ప్రాబ్లమ్స్ మన సంఘంలో లేవు. ఇప్పుడు మనం 2019లో ఉన్నాం. కొలొస్సీ సంఘంలో ఉన్న ప్రాబ్లమ్స్ ఇక్కడ లేవు, ఆ సమస్యలు ఇక్కడ లేవు, ఆ తత్వజ్ఞానం ఇక్కడ లేదు. మరి ఈ 2వ అధ్యాయం 8వ వచనాన్ని ఇప్పుడు నేను ఎట్లా అర్థం చేసుకోవాలి పాస్టర్ గారు? ఇప్పుడు ఏ తత్వజ్ఞానాలు సంఘంలో చెప్తున్నారు, ఏ తత్వజ్ఞానం విషయంలో నేను జాగ్రత్తగా ఉండాలి అని మీరు నన్ను అడుగుతారు. అడిగితే దానికి నేను సమాధానం చెప్పబోతున్నాను. మొట్టమొదటి తత్వజ్ఞానం భయంకరమైన తత్వజ్ఞానము, మోసం చేసే తత్వజ్ఞానం, నిన్ను నాశనం చేసి నన్ను నాశనం చేసే తత్వజ్ఞానం సంఘాల్లోకి వచ్చింది. జాగ్రత్తగా ఉండండి. అవేంటో చెప్తున్నాను. మొట్టమొదటిది, ఈ తత్వజ్ఞానం ఏం చెప్తుందంటే దేవుని వాక్యము సరిపోదు అని చెప్తుంది మనకి. దేవుని వాక్యము సరిపోదు, బైబిల్ సరిపోదు నీకు. బైబిల్ సరిపోకపోతే మరి ఏం చేయాలి నేను? ఏమండి, మనకు బైబిల్ చాలా చాలదా? బైబిల్ సరిపోతుందా సరిపోదా? మనం దీన్ని సఫిషియన్సీ ఆఫ్ scripture అంటాం. అంటే అర్థం ఏంటంటే దేవుని వాక్యంలో సమస్తము చేయడానికి శక్తి కలది, అంతా నీకు కావాల్సిందంతా కూడా దేవుని వాక్యంలో ఉంది. కానీ కొంతమంది ఇప్పుడు ఏం చెప్తున్నారు తెలుసా? దేవుడి వాక్యం నీకు సరిపోదు అని చెప్తున్నారు. ఇది ఒక భయంకరమైన మోసకరమైన తత్వజ్ఞానం. వాళ్ళు ఏమంటారంటే నీకు దేవుడి వాక్యం సరిపోదు, దేవుడి వాక్యానికి కాంపిటీషన్ వస్తున్న వాళ్ళు ఉన్నారండి ఇప్పుడు చర్చిలో. జాగ్రత్తగా ఉండండి, నేను చెప్తున్నాను. దేవుని వాక్యానికి మనల్ని దేవుడి వాక్యం దగ్గరికి వెళ్లకుండానే చేసేవాళ్ళు ఉన్నారు ఇప్పుడు. వాళ్ళు ఏం చెప్తారు తెలుసా? రాత్రి దేవుడు నాతో మాట్లాడాడని చెప్తాను మీకు. రాత్రి దేవుడు నాతో మాట్లాడాడు, నీ గురించి ఇది చెప్పాడు నాకు, నీ గురించి చెప్పమని చెప్పాడని చెప్తారు. నీ గురించి చెప్పాలనుకుంటే నీకే చెప్తాడు కదా దేవుడు, వాళ్ళకి ఎందుకు చెప్తున్నాడు? నీకన్నా వాళ్ళు గొప్ప వాళ్ళని వాళ్ళు ఎంచుకుంటున్నారు అంతే. ఒకటి. రెండు, అసలైనా నీతో చెప్పడం ఏంటి? దేవుడు ఆల్రెడీ నీకు చెప్పాల్సిందంతా చెప్పాడు కదా దేవుడు వాక్యంలో. వీళ్ళు ఏమంటారు తెలుసా? ప్రవక్తలు అంటారు, ప్రవక్తలు అంటారు. జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా ప్రవక్త ప్రవక్తి అని పెట్టుకుని తిరుగుతున్నాడు అనుకోండి, వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. వాళ్ళ దగ్గరికి కూడా మీ జీవితాల్లో రానివద్దు. వాళ్ళు అబద్ధం చెప్తున్నారు. దేవుడు పంపిన ప్రవక్తలు కాదు వాళ్ళు, దేవుడు పంపిన ప్రవక్తలు కాదు వాళ్ళు. వాళ్ళు దేవుడు వాక్యం సరిపోదు అని చెప్తున్నారు, చెప్పకుండానే చెప్తున్నారు వాళ్ళు మనకి. దేవుని వాక్యం సరిపోదు, నేను చెప్తాను వేరే విషయాలన్నీ. నువ్వు బిజినెస్ స్టార్ట్ చేయాలా నేను చెప్తాను, బిజినెస్ చేయకూడదా నేను చెప్తాను, పిల్లలు కావాలా నేను చెప్తాను, పిల్లలు కావద్దా నేను చెప్తాను, పెళ్లి చేసుకోవాలా నేను చెప్తాను, పెళ్లి చేసుకోకూడదా నేను చెప్తాను. ఆయన చెప్పేది ఏంటి? అన్ని దేవుని వాక్యంలో ఉన్నాయి కదా. ఇది ఒక భయంకరమైన తత్వజ్ఞానం ఇప్పుడు చర్చిలో ఉంది, భయంకరంగా ఉంది. ఎవరైనా కూడా పాస్ట్ ప్రవక్తని కానీ ప్రవక్తి అని కానీ కనపడితే మాత్రం వాళ్ళతో దూరంగా ఉండండి. తర్వాత దర్శనాలు, కలలు, దేవుడి వాక్యం సరిపోదంట వాళ్ళకి. దేవుడు దర్శనాలు కలలు వస్తేనే నీకు దర్శనంలో చూపిస్తాడమ్మా, నీ కలలో చూపిస్తాడమ్మా దేవుడు అంట. ఆయన చెప్పాలనుకుందంతా చెప్పాడు, సంపూర్ణంగా ఉంది, నిశ్చలమైన దేవుడి వాక్యం మనకుంది, ఇది మనకు చాలు. ఇట్లాంటి తత్వజ్ఞానాలు మీరు నమ్మొద్దు. తర్వాత పరలోకం వెళ్ళి వచ్చానంటారు, దేవుడిని చూసి వచ్చానంటారు, మోసం చేస్తున్నారు. పరలోకం వెళ్ళలేదు, దేవుడిని చూడలేదు, వీళ్ళు చూడలేరు కూడా. ఎవరు ఎప్పుడు దేవుడిని చూడలేదు, ఎవరు చూడలేరు అన్నది. చూస్తే ఎట్లా ఉంటారు తెలుసా అండి? నేను చెప్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి. యెషయా చూశాడు, ఎజెకియల్ చూశాడు, యోహాను చూశాడు. చూస్తే ఎట్లా అవుతారు తెలుసా మనిషి? దర్శనంలో చూస్తేనే కింద పడిపోయి మంచం మీద నుంచి కింద పడ్డాడు అనుకోండి, మొక్కలు ఏరినట్టు ఏరు వాళ్ళు మంచం మీద కూర్చోబెట్టాలి, అట్లా అయిపోతారు. వీళ్ళు దొంగలు, వీళ్ళు చెప్తున్నాను నేను మీకు. నేను దేవుడిని చూశానని చెప్తాడు, బాగానే ఉంటాడు, పొద్దున్నే లేచి తిరుగుతుంటది. వీళ్ళు దొంగలు, అబద్ధం చెప్తున్నారు మీకు. వీళ్ళు ఎవరు దేవుడిని చూడలేదు.
ఇది ఒక తత్వజ్ఞానం. దేవుడిని చూశాను, దేవుడితో మాట్లాడాను, రాత్రి పరలోకం వెళ్ళి వచ్చాను, నిన్న కిందకి వెళ్ళి వచ్చాను, మొన్న పైకి వెళ్ళి వచ్చాను అని చెప్తుంటారు. ఇది భయంకరమైనటువంటి దొంగ బోధ. దీన్ని సంఘాల్లోకి రానివద్దు, మనం ఒప్పుకోవద్దు. మనకు దేవుని వాక్యము సంపూర్ణం. ఆయన సంపూర్ణమైన దేవుని వాక్యాన్ని ఇచ్చాడు. నీకు కావాల్సిందంతా దీంట్లోనే ఉంది. నువ్వు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా దానికి ఆన్సర్ దీంట్లో ఉంది. నీకు తెలియకపోతే నన్ను అడుగు, నేను చెప్తాను. అన్న ఎవరిని వివాహం చేసుకోవాలి దీంట్లో ఉంది. అన్న ఏ ఉద్యోగానికి వెళ్ళాలి దీంట్లో ఉంది. అన్ని దీంట్లోనే ఉన్నాయి. ఏ ఊరు వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, అన్నిటికీ సమాధానాలు దేవుని వాక్యంలో ఉంది. God's word is sufficient. If anybody says God's word is not sufficient, then he is a false philosopher. దగ్గరికి కూడా రానివద్దు మనం. నెంబర్ 2, రెండోది, జీసస్ క్రైస్ట్ సరిపోడని చెప్తారు. జీసస్ క్రైస్ట్ సరిపోడు. వాళ్ళు ఏం చెప్తారో తెలుసా? జీసస్ క్రైస్ట్ అంటే మొదటి సృష్టి అంట, జీసస్ క్రైస్ట్ చిన్న దేవుడు అంట, జీసస్ క్రైస్ట్ సృష్టి అంట. చూడండి, స్క్రిప్చర్నే కాదు, ఇప్పుడు సేవియర్ని కూడా అటాక్ చేస్తున్నారు. ఎవరిని అటాక్ చేస్తున్నారు? ముందు ఏం చేశారు? స్క్రిప్చర్ని అటాక్ చేశారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? రక్షకుడిని అటాక్ చేస్తున్నారు. చిన్న దేవుడు ఉండరు, ఉంటే దేవుడు ఉంటాడు, లేకపోతే లేదు. తప్పు ఫిలాసఫీ, మార్చేసి complete wrong. Jesus Christ is God అంతే, ఇంకా పీరియడ్. ఆయన మొదటి సృష్టి, చిన్న దేవుడు అని అన్నావంటే నీకు రక్షణ కూడా లేదు, చెప్తున్నాను. అసలు నువ్వు క్రిస్టియన్ కూడా కాదు. ఎవరైనా కూడా జీసస్ క్రైస్ట్ దేవుడు కాదు, చిన్న దేవుడు, సృష్టి అన్నాడంటే నరకానికి పోతారు, చెప్తున్నాను. నీకు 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 నిత్య జీవం లేదు. ఇది ఒక ఫిలాసఫీ. ఈ ఫిలాసఫీ కూడా ఉంది చర్చిలో, జాగ్రత్తగా ఉండండి మీరు. చెప్తున్నారు, మరి ఆయన మనిషిలాగా వచ్చాడు కదా, దేవుడైతే మనిషి ఎలా అవుతాడు? దేవుడు మనిషి అవలా, దేవుడు దేవుడుగానే ఉన్నాడు, కానీ మనిషిగా మానవత్వాన్ని ఆయన కలుపుకున్నాడు. సో ఇప్పుడు వాక్యం అయిపోయింది, ఫిలాసఫీ. ఇప్పుడు కొత్త ఫిలాసఫీ, వాక్యాన్ని అటాక్ చేశారు. తర్వాత ఎవరిని అటాక్ చేశారు? జీసస్ క్రైస్ట్ని అటాక్ చేశారు. ఇప్పుడు మూడో రకమైన ఫిలాసఫీ ఉంది చర్చిలో, అది కూడా జాగ్రత్తగా ఉండండి. అదేంటంటే సాల్వేషన్, scripture, saviour, salvation. మూడోది ఏం అటాక్ చేస్తున్నారు తెలుసా? మీ రక్షణ. మీ రక్షణ ఎలా అటాక్ చేస్తారు తెలుసా? జీసస్ క్రైస్ట్ సిలువలో చేసింది చాలదు అంటారు. చాలదు, రక్షణలో జీసస్ క్రైస్ట్ కొంత చేశాడు, మిగిలింది నువ్వు చేయాలంటారు. దీన్ని మనం ఫెయిత్ ప్లస్ వర్క్స్ అంటాం. Justification by faith plus works అంటాం. జస్టిఫికేషన్ బై ఫెయిత్ అలోన్ అంటే నువ్వు విశ్వాసం ద్వారా రక్షించబడ్డావు, నీ రక్షణకు కారణం సిలువే, నువ్వు చేసే పనుల వల్ల నువ్వు పరలోకం వెళ్ళవు. నేను చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా కూడా నువ్వు చేసే పనుల మీద పరలోకం వెళ్తావు, నువ్వు కష్టపడితేనే పరలోకం వెళ్తావు, నువ్వు మంచిగా ఉంటేనే పరలోకం వెళ్తావు అంటే అర్థం ఏంటి అంటే జీసస్ క్రైస్ట్ కొంత సిలువలో చేశాడు, మిగిలిందంతా నీ చేతుల్లో పెట్టాడు. మిగిలిందంతా నీ చేతుల్లో పెడితే నువ్వు పరలోకం వెళ్ళవు, మర్చిపో, చెప్తున్నాను. అంతా ఆయనే చేశాడు, మొత్తం ఆయనే చేశాడు, సమాప్తం అన్నాడు ఆయన సిలువలో. నీ పాస్ట్ లైఫ్, నీ ప్రజెంట్ లైఫ్, నీ ఫ్యూచర్ లైఫ్, నా పాత పాపాలు, ఇప్పుడు పాపాలు, చేయబోయే పాపాలు అన్నిటి కోసం ఆయన చనిపోయాడు, సమస్తము ఆయన చేసేసాడు. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఆయన చేసింది సరిపోదు, నీ వంతు నువ్వు చేయాలని చెప్తున్నారు. ఇదో కొత్త తత్వజ్ఞానం సంఘాల్లోకి వచ్చింది. ఈ తత్వజ్ఞానాన్ని మనము అంగీకరించకూడదు. మన పనులు, మనం చేసే మంచి పనులు దేవుడికి కృతజ్ఞతగా మాత్రమే చేస్తున్నాం. మన మంచి పనులు మన రక్షణకు ఆధారం కాదు. నేను పరలోకం వెళ్ళిన తర్వాత దేవుడు నువ్వు పరలోకం ఎందుకు వచ్చావంటే ఒకే ఒక మాట మనం అనాలి. ఏమనాలంటే, అయ్యా నీ కుమారుడు నా కోసం చనిపోయాడు, ఆయన కార్చిన రక్తం వల్ల నాకు పాప క్షమాపణ జరిగింది, అందుకే వచ్చాను అనాలి. కానీ ప్రభా నేను ఎంతమందికి భోజనాలు పెట్టాను, అంతమందికి డబ్బులు ఇచ్చాను, అంతమందిని చదివించాను, అంతమంది దగ్గరికి వెళ్ళాను, పేదలను ఆదుకున్నాను, విధవరాలను ఆదుకున్నాను, ఆ మంచి పనులన్నీ చేశాను, అందుకే నువ్వు నన్ను పరలోకం రానిచ్చావని ఏ రోజైనా అన్నావు అనుకో, నువ్వు అసలు నువ్వు అనను కూడా అనలేవు. ఎందుకో తెలుసా? మనం చేసే మంచి పనులన్నీ కూడా దేవుడు మనకిచ్చిన రక్షణకు కృతజ్ఞతగా చేస్తున్నాం. కానీ మన పనులన్నీ మన రక్షణకు ఆధారం కాదు, ఆధారం కాదు, ఆధారం కాదు, ఆధారం కాదు. సిలువే మనకు ఆధారము, దేవుని కుమారుడే మనకు ఆధారము, ఆయన మరణమే మనకు ఆధారం, ఆయన రక్తమే మనకు ఆధారం, మనకు వేరే ఆధారం ఏమీ లేదు. కానీ సంఘాల్లో ఏం చెప్తున్నారంటే రక్షణ కొంత జీసస్ క్రైస్ట్ చేశాడు, మిగిలింది నువ్వు చెయ్యి అని చెప్తున్నారు. అందుకే మనుషులు భయంతో వణికిపోతున్నారు. నేను పరలోకం వెళ్తానో లేదో తెలియదు, నాకు నిత్య జీవం ఉందో లేదో తెలియదు. రోజు పడుకునేటప్పుడు భయంతో పడుకుంటారు మనుషులు. మనుషులు భయపెట్టేస్తున్నారు సంఘాల్లో. నేను చెప్తున్నాను, నువ్వు నిజంగా నీ జీవితాన్ని జీసస్ క్రైస్ట్కి ఇచ్చావంటే ఫినిష్ అయిపోయింది నీ లైఫ్. నువ్వు కృతజ్ఞతతో దేవుడి పాదాల దగ్గర పరిశుద్ధంగా బ్రతుకు, అంతే. నువ్వు రోజు నీ చేతుల్లో ఉన్నట్టు ఈ వారం బాగా బాగా జీవించాను పరలోకం వెళ్తాను, నా లాస్ట్ వారం సరిగ్గా జీవించలేదు పరలోకం వెళ్ళను, నువ్వు ఎట్లా కనుక కూర్చుంటా ఉన్నావు అనుకోండి, జీవితాంతం నువ్వు ఇక్కడే ఉంటావు అనమాట. గుర్తుపెట్టుకుని. సో చూసారా, స్క్రిప్చర్ని అటాక్ చేశారు, సేవియర్ని అటాక్ చేశారు, సాల్వేషన్ని అటాక్ చేస్తున్నారు, రక్షణను కూడా అటాక్ చేస్తున్నారు. ఇట్లాంటి ఫిలాసఫీ సంఘాల్లోకి వచ్చింది. ఇలాంటి ఫిలాసఫీ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇది నిరర్ధకమైన, మోసకరమైన, మనుషులు పుట్టించిన మూలపాఠంతో కూడినటువంటి క్రీస్తు లేనటువంటి దొంగ బోధ, అబద్ధ బోధ. దీన్ని మనం సంఘాల్లోకి రానివ్వకూడదు. మన ప్రభువే మనకు జీవము, ఆయనే మనకు మార్గము, ఆయనే మనకు సత్యము. ఆయన ప్రేమిస్తూ మన జీవితాంతం ఆయన కోసం కృతజ్ఞత కలిగి మంచిగా జీవించాలి. కానీ మనం చేసే మంచి పనుల వల్ల మనం దేవుడి దగ్గరికి వెళ్ళము. గుర్తుంచుకోండి. దేవుని కృప మీ అందరికీ తోడుగా ఉండి నడిపించాలని ప్రార్థన చేసుకున్నాం. తండ్రి, ఈ సమయంలో నాయన మాకు ఇచ్చిన కృపను బట్టి స్తుతిస్తున్నాను. తండ్రి, చెప్పండి వాక్యాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రభు, నీ బిడ్డలకు అర్థమవడానికి సహాయం చేయండి. నీ కృప అందరికీ దయచేయండి నాయన. మరి ఈ లోకం ముందు చెప్పేటువంటి తత్వజ్ఞానం విషయంలో ప్రభు మేము జాగ్రత్త కలిగి తండ్రి ఎప్పుడు నీ వాక్యపు వెలుగులో దాన్ని మేము పరీక్షించడానికి మాకు కావాల్సిన కృప మీరు అనుగ్రహించమని ఆయన మీరే మమ్మల్ని కాపాడండి, మా సంఘాలను కాపాడండి ప్రభు. ప్రభు, మరి ఇది నువ్వు స్వరక్తం ఇచ్చి కొనుక్కున్నటువంటి సంఘము, ఈ స్థానిక సంఘాలన్నింటిలో ప్రభు భయంకరమైనటువంటి ఆయన తత్వజ్ఞానము బోధించబడుతుంది. దాని నుంచి నువ్వు ఏర్పరచుకున్న బిడ్డలు, నీ బిడ్డలను కాపాడమని నీ కృప ప్రభు స్థానిక సంఘాలకు దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.